Welcome to New TV Telugu. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటి వ్యూహంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారనే చెప్పాలి. అదేంటి, ఎన్నికలు అయిపోయినాయి, కూటమి అధికారంలోకి వచ్చింది, ఇంకా ప్రత్యేకమైనటువంటి వ్యూహం కార్యాచరణ ఎందుకు అని డౌట్ రావచ్చు. చాలా ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో ఉన్నటువంటి మొత్తం 58 మంది ఎమ్మెల్సీలు ఉండగా వారిలో 36 మంది వైఎస్ఆర్సీపీకి చెందినవారే. ఇప్పుడు ఇది చాలా కీలకమైనటువంటి పరిణామం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి కేవలం 8 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు, జనసేనకు తాజాగా ఒక ఎమ్మెల్సీ, అంటే వారి బలం 9 మాత్రమే. మరి వైఎస్ఆర్సీపీ చాలా స్ట్రాంగ్గా మండలిలో వారు ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ఆపరేషన్ ఆకర్ష్ అన్నట్లుగానే కూటమి నేతలు, ప్రధానంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రధానంగా రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది. ఏదైనా ఒక బిల్లు పాస్ అవ్వాలంటే మండలి నుంచి రావాలి, దానికి సంబంధించి మండలిలో ఎక్కువ శాతం వైఎస్ఆర్సీపీకే అనుకూలంగా ఉంది. ఇటువంటి క్రమంలో ఏదైనా బిల్ పాస్ అవ్వాలి అంటే ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశంగా చూడాలి. చాలా కీలకమైనటువంటి అంశాలు వెలుగులోకి వస్తాయి. అలాగే అక్కడ కూడా కన్ఫ్యూజ్ వాతావరణం ఏర్పడుతుంది మండలిలో. ఇటువంటి క్రమంలో ఇలాంటివేమీ మనకి రాకూడదు, ఎదురవ్వకూడదు అన్న ఆలోచనతో అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా మండలిలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ సభ్యులను తమ వైపు తిప్పుకోవాలి. ఇప్పుడు ఇది బిగ్ టాస్క్గా కూటమి నేతలకు ఉంది. మరి దీనికి ఏం చేయాలి? ఇప్పటికే వైఎస్ఆర్సీపీలో నెలకొన్నటువంటి అనిశ్చితి కానీ, గందరగోళం కానీ, అయోమయం, ఈ పరిస్థితుల దృష్ట్యా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకుల వారి యొక్క రాజకీయ మనుగడ సాధించడం కోసం కానీ, పొలిటికల్ కెరీర్ అనేది కంటిన్యూ చేయాలంటే ఒక మంచి సమర్థవంతమైనటువంటి పార్టీలో ఉండటం అవసరం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా వైఎస్ఆర్సీపీకి కనుచూపు మేరలో అలాంటి అవకాశాలు కనిపించట్ల. ఎందుకంటే మళ్ళీ 2029 ఎన్నికల్లో తప్ప ఈ మధ్యలో ఎక్కడా కూడా అటువంటి పరిస్థితులు అయితే రావు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అప్పుడు ఎలా ఉంటుందో పరిస్థితి తెలియదు. ఇలాంటి క్రమంలో వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఈ 36 మంది ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వారిలో కనీసం సగం మందిని మనం టర్న్ చేయాలి అనే దిశగా ప్రత్యేకమైనటువంటి వ్యూహంతో అడుగులు వేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనే చర్చ రాజకీయ వర్గాల్లో చాలా ఎక్కువగా జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, ఇటీవల ఏదైతే మండలి డిప్యూటీ చైర్మన్గా జకియా కడప జిల్లాకు సంబంధించి రాయచోటి వారితో ప్రత్యేకమైనటువంటి చర్చలు, అలాగే వైఎస్ఆర్సీపీ పట్ల ఒక వ్యతిరేకత భావం, ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్న దృష్ట్యా మనం పార్టీ మారాలి అన్న ఆలోచనలో ఉన్నట్లు దానికి సంబంధించి టీడీపీ నేతలు కలిసి చర్చించారనేది ఒక అంశం. అలాగే పోతుల సునీత ఇంకొక గతంలో ఎంతో కాలం నుంచి పార్టీ పట్ల ఒక వ్యతిరేకత భావం, పార్టీలో ఉన్నప్పటికీ సముచితమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం లేదనేది ఆమె తన అనుచరుల వద్ద ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితిగా గతంలో కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇటువంటి క్రమంలో తెలుగుదేశం పార్టీ వర్గాల ద్వారా తెలుస్తున్నటువంటి సమాచారం ఏంటంటే, ఈ వైఎస్ఆర్సీపీకి అధిక బలం ఉండటం మండలిలో, దీనికి సంబంధించి రేపొద్దున చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి అని భావించినటువంటి అధినేతలు, ముఖ్యంగా జనసేన, తెలుగుదేశం పార్టీ అధినేతలు ఇద్దరూ కూడా ఇప్పుడు ప్రభుత్వంలో మంచి పొజిషన్లో ఉన్నారు. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్. సో ఇలాంటి సందర్భంలో వారందరినీ, వాళ్ళు కనీసం 36 మందిలో ఒక 50% అయినా మనం వారిని పార్టీలోకి ఆహ్వానించాలి. చాలా కీలకమైనటువంటి అంశంగా మారింది. అప్పుడు ఆటోమేటిక్గా కూటమికి బలం ఎక్కువ అవుతుంది. ఇంకా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏ బిల్లు ప్రవేశపెట్టినా ఇటు మండలిలో అటు అసెంబ్లీలో ఈజీగా పాస్ అవుతుంది అనేది ముఖ్యమైనటువంటి అంశంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే రానున్నటువంటి కాలంలో మరికొద్ది రోజుల్లోనే అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. దీనికి సంబంధించి ముఖ్యమైనటువంటి బిల్లులకు సంబంధించి అంశాలకు సంబంధించి బిల్స్ ప్రవేశపెడతారు. అందరి ఆమోదం ఉంటేనే ఆ బిల్ పాస్ అవుతుంది. సో ఇటువంటి సందర్భంలో అసెంబ్లీ వరకు డోకా లేదు, కానీ మండలిలో మాత్రం ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీకి అత్యధిక బలం సభ్యులు ఉండటం. సో ఈ వ్యూహంతో అడుగులు వేస్తున్నారు. మొత్తానికైతే ఇప్పటి వరకు పార్టీ వర్గాల ద్వారా అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే 12 నుంచి 16 మంది వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు తెలుగుదేశం పార్టీకి రావటానికి, అలాగే జనసేనలో కూడా రెండు పార్టీల్లో కలవడానికి ఇష్టంగా ఉన్నారు. ఇంకా చర్చలు జరుగుతున్నాయి. దానికి సంబంధించి త్వరలోనే చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఎందుకనంటే వైఎస్ఆర్సీపీలో ప్రస్తుతం నెలకొన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆ పార్టీలో కొనసాగడం కంటే ఆల్టర్నేటివ్ అనేది చూసుకోవడం బెటర్ అనేది కూడా ఎక్కువగా వినిపిస్తుంది. ఇటువంటి క్రమంలో రానున్న రోజుల్లో చాలా ముఖ్యమైనటువంటి పరిణామాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జరిగే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పరిస్థితి చాలా అగమ్యగోచరంగా మారింది. ఇటువంటి క్రమంలో పార్టీ అధినేతగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన ఏ రకమైనటువంటి వ్యూహంతో అడుగులు ముందుకు వేస్తారు? పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ని కాపాడుకోవాలి. ఆయనకున్నటువంటి ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి బలం ఏంటంటే ఎమ్మెల్సీలో ఎక్కువ మంది ఉండటం, మండలిలో వారికి బలం ఎక్కువగా ఉండటం. సో ఇప్పుడు అది కూడా కోల్పోతే పార్టీ పరిస్థితి మరింత దయనీయంగా మారుతుంది అనేది కూడా ఎక్కువగా రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. మొత్తానికి చూడాలి, ఈ మండలి సభ్యుల్ని, ఎమ్మెల్సీలను కాపాడుకోవటంలో జగన్ ఏ రకమైనటువంటి వ్యూహంతో అడుగులు ముందుకు వేస్తారు, ఏ రకమైనటువంటి స్కెచ్ వేస్తారనేది కూడా ఇక్కడ చాలా కీలకంగా మారినటువంటి అంశంగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.